మీ అందరికీ నా నమస్కారాలు. ప్రతి మనిషి జీవితంలో నవగ్రహాలు ప్రభావం ఎక్కువ ఉంటుందని తెలుసు. ఈ విశ్వంలో ప్రతి వస్తువు పైన కూడా నవగ్రహ పాటు ఉందని అందరికీ తెలుసు. వాటి శాసననే మనం శిరస వహించి నడుచుకోవాల్సి వస్తున్నది. ఒక్కొక్కసారి చెడ్డగ్రహం వల్ల కలహాలు, ప్రమాదాలు, కోర్టు సమస్యలు, రోగబాధలు, అధిక శత్రువులు, తర్వాత ఉన్న ప్రాపర్టీలు పోగొట్టుకోవటం, దేశ సంచారం చేయటం, లేదా ప్రాణాలనే పోగొట్టుకునే పరిస్థితి కూడా ఒక్కోసారి రావటం జరుగుతుంటుంది. కాబట్టి నవగ్రహాలు అనుకూలంగా మారాలన్నా, నవగ్రహాల దశలు నడుస్తున్న దశలు అన్నీ మనకి పాజిటివ్గా ఉండాలన్నా, లేదా నడుస్తున్న దుష్టగ్రహ ప్రభావం నుంచి బయటపడి ఆ గ్రహాన్ని కూడా పాజిటివ్గా మార్చుకోవాలనుకున్న నవశక్తి కవచం ఒకటి ఉంటుంది, మీకు చూపెడతాను. దాన్ని నవగ్రహ కవచం అంటారు. చక్కగా మీరు ఒక మామిడి చెక్కను తీసుకొని ఒక పీఠకం చేసి దాని పైభాగంలో 9 భాగాలు చేసి 9 పక్కల కూడా ఒక గాజు కింది భాగంలో ఒక్కొక్క యంత్రాన్ని పెడుతూ ఏ గ్రహానికి సంబంధించిన ఆ రంగును ఉపయోగించి యంత్రాలు రాసి దానిపైన సమభాగాలుగా ఉండే విధంగా అమర్చుకొని అనునిత్య ఇష్టదైవం దగ్గర పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటుంటే మీకు నడిచే దశ, అంతర్దశ, విదేశ, ప్రాణదశలు అన్నీ కూడా అనుకూలంగా మారిపోతాయి. చెడు అంటూ ఉండదు, అన్నీ కూడా మంచే జరుగుతాయి. అంత ఆదాయాలు పొందడానికి కూడా అవకాశం. ఇది ఒక చెక్కతో చేసినట్టు పీఠం. ఈ చెక్క పైభాగంలో 9 భాగాలు చేసి ఇందులో ఉబ్బెత్తైన గ్లాసు ఏదైతే ఉందో దాని కింది భాగంలో యంత్రాలు రాసి దాని గ్లాసు దాన్ని అమర్చడం జరిగింది. తర్వాత ఇందులో 9 గ్రహాలకి ఉంటాయి. సూర్యుడు ఏ రంగు ఆ రంగు, బుధుడు ఏ రంగు అయితే ఆ రంగు, శని ఏ రంగు అయితే రంగు, అలాగ ఏర్పాటు చేశాం. కింద ఈ పీటకి ఏదైతే ఉందో మళ్ళీ 9 పోగుల దారంతో పసుపు దారం చుట్టాం కవచం కింద. కాబట్టి దిక్కులు విదిక్కులు కూడా ఇది బాగా పనిచేస్తుంది, వాస్తు కూడా పనిచేస్తుంది. కాబట్టి నవగ్రహ నవశక్తి వాస్తు కవచం అని కూడా అంటారు దీన్ని. కాబట్టి వాస్తు పురుషుని యొక్క అనుగ్రహం కావాలనుకున్నప్పుడు, లేదా గ్రహరాజు యొక్క అనుగ్రహం కావాల్సినప్పుడు, లేదా జాతకంలోని అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలంగా కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా దీన్ని ఇంట్లో పెట్టండి, అనునిత్యం పూజించండి, చక్కని ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇలాంటి అంశాలు ఇంకా తెలుసుకోవాలంటే గ్రహ అనుగ్రహం ఒకటి, తిథులన్నీ పండగలే అదొకటి, దర్శనం నిదర్శనం అనే పుస్తకం ఒకటి ఖచ్చితంగా తెప్పించుకొని చూడండి. అందులో ఇలాంటి అంశాలు ఎన్నో రాశాను. మీకు నచ్చిన అంశాన్ని మీరు చేసి మీరు విజయాలు పొందడానికి అవకాశం ఉంటుంది. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డి.